నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. తెలుగు రాష్ట్రాలకి సంబంధించి, not only Telugu, కొన్ని రాష్ట్రాలకి సంబంధించి కొన్ని కొన్ని కార్యక్రమాలు చూసుకుంటే వాటి వల్ల ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, వాటి వల్ల కుటుంబ వ్యవస్థ కొంచెం విచ్ఛిన్నం అవుతుందని తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు మాత్రం వాటిపైన అవి జరుగుతూనే ఉన్నాయి, వాటి చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో మరి ప్రభుత్వాలు మారినా కానీ వీటికి చెక్ పెట్టలేకపోతున్నారు. సో మరి అవి ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ Analyst Ramnath గారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, కొన్ని కొన్ని కార్యక్రమాలు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు మనం జనవరిలో ఉన్నాం కాబట్టి రానున్న రోజుల్లో సంక్రాంతి ఉంది. సంక్రాంతి అంటేనే ప్రధానంగా మనకు గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్. సో kodipandhalu, రకరకాల ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి.
అవును. యెస్.
ముఖ్యంగా కోడి పందాల మీద గతంలో కూడా చాలా మంది చాలా రకాల కంప్లైంట్లు చేస్తున్నారు, చాలా ఆరోపణలు వచ్చినాయి, గవర్నమెంట్ నుంచి కూడా కొంచెం వ్యతిరేకతలే చూసాం మనం.
అవును.
అయినప్పటికీ కూడా అక్కడ గవర్నమెంట్ మారినా కానీ అవి యథావిధిగా జరుగుతూనే ఉంటాయి. సో ఆ 2-3 రోజుల్లో కొన్ని కోట్లు చేతులు మారుతూ ఉంటాయి, కొన్ని కుటుంబాలు రోడ్ల మీద పడుతూ ఉంటాయి.
చేతులు
సో మరి ఎందుకంటే ప్రభుత్వాలు మారినా కూడా వాటికి చెక్ పెట్టలేకపోతున్నారు?
అదే ఇది మంచి చర్చ. యాక్చువల్‌గా చెప్పాలంటే మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో చాలా ఛానెల్స్‌లో గతంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. సో, ఈ ఈ ఈ ఈ సందర్భంగా మరొకసారి మాట్లాడడం అంటే ఖచ్చితంగా ఈ విషయాలు ఏందంటే ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఈ అంశాల్లో పెద్ద మార్పు కనపడడం లేదు. అంటే గతంలో కూడా ఈ గంజాయి, తర్వాత ఈ కిడ్నాప్ విషయాలు గాని, లేదా మహిళల మిస్సింగ్స్ గాని, సో ఇలాంటి విషయాలు అనేటువంటివి మనకు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసేటువంటి ఎన్‌సీఆర్‌బీ డేటా ద్వారా మనం చూస్తుంటాం. అంటే క్రైమ్ రేట్ అనేది ఏదో ఒక ప్రభుత్వం మారుతానే ఈ రోజుకి ఈ రోజు క్రైమ్ రేట్ మారిపోదు. ఈ రోజు ప్రభుత్వం చేతులు మారుతానే సమాజంలో జరిగేటువంటి సంఘ విద్రోహ శక్తులు ఒక్క రోజులో మాయమవ్వవు. దొంగతనాలు ఆగిపోవు. లేదా హత్యలు, కబ్జాలు ఇలాంటివి ఆగిపోవు. కానీ ప్రభుత్వం మారిందంటే అర్థం ఏంటి? అంటే గతంలో ఉన్నటువంటి పాలనను ప్రజలు కొంత వ్యతిరేకించి మనకు అధికారం ఇచ్చినారన్నప్పుడు, సో గతం కంటే భిన్నంగా మనం ప్రజలకు పరిపాలన అందించాలా, ప్రజలకు మనం కొంత మంచి చేయాలనేది దాని ఉద్దేశం.
ఎస్,
ప్రజా తీర్పు యొక్క ఉద్దేశం అదే కదా!
అంతే కదా.
వాళ్ళకు సున్నం పెట్టి మనకు అన్నం పెట్టినారంటే అర్థం ఏంటి?
అవును,
అంటే వాళ్ళకంటే కొంత భిన్నంగా మనం పాలన అందించాలి అనేది భావన.
అందించాలి.
సో ఇలాంటి అంశాల్లో ఏంటంటే ప్రభుత్వాలు మారుతున్నా కూడా ప్రజల యొక్క ఈవెంట్ల విషయంలో కానీ, ప్రజలను కంట్రోల్ చేసే విషయంలో కానీ ప్రభుత్వాల వైఖరి మారడం లేదు. అంటే వాళ్ళు ఏదో చూస్తూ చూడనట్టుగా, అంటే ఈ సంఘటన ఒక 2 రోజులే కదా, 2-3 రోజుల కోసం మనమెందుకు సీరియస్ తీసుకోవాలా, మనమెందుకు నిర్వాహకులకు చెడ్డ కావాలా అనేటువంటి ఒక ఉదార భావనతో ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది తప్ప, ఖచ్చితంగా దీనివల్ల మీరు ఇందాక అన్నట్టుగా సంఘ విద్రోహ శక్తులు కానీ, లేదా జూదం కానీ, లేదా గంజాయి కానీ, సో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలన్నీ చొరబడడం, దాని ద్వారా కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవడం, కొందరికి డబ్బు రావడం, కొందరికి డబ్బు పోవడం, వీటితో పాటు కుటుంబాలు కూడా రోడ్డు మీదకి రావడం, కోట్ల రూపాయలు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఈరోజు టెక్నాలజీని కూడా వాడుకొని కూడా ఎక్కడో ఉండి కూడా పందాలు ఆడడం.
చేతులు మారడం.
సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవి ఖచ్చితంగా సమాజానికి అంత మంచిది కాదు.
మనం గతంలో చూసినాం. gudiwada లో అప్పుడు ఒక క్లబ్ నిర్వహించారు.
అవును.
తర్వాత వాళ్ళు ఈ కోడి పందాలను బాగా క్యాచ్ చేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు గత ప్రభుత్వం పైన అప్పుడున్నటువంటి టీడీపీ పార్టీ చేయడం చూసినాం. మళ్ళీ ఈ రోజు రేపు ప్రోగ్రామ్స్ జరగబోతున్నాయి. ప్రోగ్రామ్స్ యొక్క నిర్వహణ ఏర్పాట్లు చాలా ముమ్మరంగా గోదావరి జిల్లాలో జరుగుతున్నాయి. ఆ ప్రభుత్వం ఉన్నా, ఈ ప్రభుత్వం ఉన్నా ఇలాంటి అంశాల్లో చూసి చూడనట్టుగానే పోతున్నారు అనేటువంటి వార్తలు మనం అక్కడక్కడ చూసినప్పుడు ఏమనిపిస్తదంటే ఖచ్చితంగా ఇది చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం అంటాను. అంటే నాయకులు కూడా ఏందంటే పైకి మాట్లాడుతూ ఇది ఒక సాంప్రదాయము, సాంప్రదాయాలు కొనసాగాలి అని చెప్పి వాళ్ళు కొంత ఓవర్‌కమ్ చేస్తున్నారు తప్ప, ఆ సాంప్రదాయ ముసుగులో జరిగేటువంటి నష్టాన్ని లేదా ఏదైతే డబ్బు ఎన్ని రకాలుగా అయితే మనం కుటుంబాలు కోల్పోతున్నామో వాటి నియంత్రణ కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఏదో తూతూ మంత్రంగా ఒక 4 సార్లు అరెస్టులు, ఒక ఇద్దరిని పట్టుకోవడం అలా తూతూ మంత్రంగా జరుగుతుంది తప్ప ఒక నిర్దిష్టమైన చర్యలు ఎప్పుడు? అంటే ఇప్పుడు సాంప్రదాయం ముఖ్యమే. సాంప్రదాయాన్ని కాదనలేం. ఈరోజు మనం తమిళనాడులో జల్లికట్టు అనేటువంటిది కూడా చూసాం.
అవును. ఎస్.
సో, దానివల్ల మనకు ఒక ఎద్దును మనం ఇబ్బంది పెట్టడం వల్ల ప్రాణాలు కూడా కోల్పోవడం, వాళ్ళు కూడా సుప్రీం కోర్టుకు పోవడం, వాళ్ళు మళ్ళీ పర్మిషన్ తెచ్చుకోవడం.
ఇబ్బంది.
సో, తర్వాత ఇదే కోడి పందాల పైన గతంలో మనం రఘురామకృష్ణంరాజు గారు కూడా సుప్రీం కోర్టుకు పోవడం.
అండ్ కర్నూలులో కూడా సార్ కర్రల సమరం.
కర్నూలులో కూడా మన కర్రల సంబరం ఉంటుంది. మన దేవరకద్ర I think so Aluru మండలం మా కర్నూలు డిస్ట్రిక్ట్ ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా.
దేవరకట్ట. అవును.
సో, ఇలాంటివన్నీ ఆచారాలు ఏంటంటే సాంప్రదాయాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు హాని చేయకుండా ఉన్నంత వరకు మనం అలౌ చేయాల.
ఆర్గానిక్గా
ఆర్గానిక్. అంటే మనకి ఈరోజు ఒక ప్రజాస్వామ్యం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, మనం ఒక సిస్టమ్‌లో ఉన్నాము. సో, ఈరోజు కొంత మూఢాచారాల నుండి లేదా ఆచారాలకు కాస్త ఒక లైన్ ఉంటుంది కదా! ఆచారానికి, మూఢాచారానికి ఒక లైన్ ఉంటది.
లైన్ ఉంటుంది.
సో, ఆ రకంగా మనం కొంత చైతన్యం చేయాలా, వాటిపైన కలెక్టర్ల ద్వారా, ఎన్‌జీఓస్ ద్వారా ప్రజల్లో చైతన్యం చేయాలా. సో, వాటిని మనం కొంత నిర్బంధించాలా అనేది నా భావన. సో, అలా కాకుండా మనం ఏదో ఒక 3 రోజులు కళ్ళు మూసుకుంటే ఆ ఈవెంట్ అయిపోతదిలే, మళ్ళా సంవత్సరం తర్వాత దాని గురించి ఆలోచిస్తాంలే అనేటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి మంచిది కాదు.
అండ్ అంటే ప్రస్తుతం ఉన్నప్పుడు ఈ సినారియోలో సార్ టెక్నాలజీ మారుతున్నప్పుడు, అంటే టెక్నాలజీ పరంగా మనం డెవలప్ అయినప్పుడు we are so happy. అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు విత్ ఇన్ 24 అవర్స్లో దాన్ని చేంజ్ చేయగలుగుతున్నారు గవర్నమెంట్ వాళ్ళు.
అవును. టెక్నాలజీ ద్వారా. రైట్.
అక్కడ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును.
కానీ మీరన్నట్టు సాంప్రదాయాల పేరుని అడ్డు పెట్టుకొని చాలా మంది కూడా ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది ఇప్పుడు.
అవును. అవును. ప్రెస్టేజ్. అవును.
ఈ కోడి పందాలే లైక్ చూసుకుంటే కూడా ప్రెస్టేజ్ ఇష్యూ.
అవును. అవును. అవును.
అసలు ఈ రోజు మేము ఇలా, సో నెక్స్ట్ ఏంటి పరిస్థితి అంటే నెక్స్ట్ ఇయర్కి ఇప్పటి నుంచే ప్లాన్డ్ గా ఉంటారు వీళ్ళు.
అవును. అవును. అదే నేనంటున్నా. సాంప్రదాయాలు అవసరమే.
అవసరమే.
సాంప్రదాయాలను మనం ఎవరం వద్దనలేము. సాంప్రదాయాలు మన యొక్క సంస్కృతిలో, మన యొక్క మన వ్యవస్థలో భాగం. సో, అవన్నీ కొనసాగాల్సిందే, తప్పులేదు. కానీ సాంప్రదాయాల ముసుగులో జరిగేటువంటి అసాంఘిక కార్యక్రమాలు, సాంప్రదాయ ముసుగులో జరిగేటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, లిక్కరు మద్యంగా తాగడము, లేదా క్లబ్స్ నిర్వహణ, లేదా రకరకాల అసాంఘిక కార్యక్రమాలను చూస్తూ ఉండాలనా?
అవును.
మరి వ్యవస్థలు ఉన్నాయి గదా! సో, ఆ వ్యవస్థలు ఎందుకంత బలంగా పనిచేయడం లేదు? అంటే ఇక్కడ మళ్ళా అక్కడ ఒక రాజకీయ చొరబాటు ఉంది. అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్, అక్కడ ఉన్న గ్రామాలలో వాళ్ళు మద్దతు ఇవ్వాలా, మేము ప్రోగ్రామ్ నిర్వహించుకోవాలా, లేకుంటే వాళ్ళు డిసప్పాయింట్ అయితారు అనేటువంటి ఒక పొలిటికల్ యాంగిల్‌తో ఈ పొలిటికల్ ప్రెజర్స్‌కు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు లొంగుతున్నారనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. నేనేమంటా అంటే ఎప్పుడు దీనికి ఫుల్ స్టాపు?
ఎవరు దీనికి ఫుల్ స్టాప్ పెట్టేది? అంటే ఆ రోజు ప్రభుత్వం గతంలో మీరు అలా చేశారు, ఇలా చేశారని విమర్శించారు కదా! మరి ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చారు కదా! సో, అంటే మీరు కూడా అదే పంతాను కొనసాగిస్తారా? సో, అంటే దీనివల్ల నష్టపోయేది ఎవరు అల్టిమేట్‌గా? నాయకులు బానే ఉంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు బానే ఉంటారు.
ప్రజలు. ప్రజలు.
వాళ్ళు ఓడిపోయినా ఏం కాదు, వాళ్ళు గెలిచినా ఏం కాదు. గెలిచిన వాళ్ళకు పదవి ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకు పదవి ఉండదు, అంతే తేడా. అంతే తప్ప వాళ్ళ యొక్క అమ్యూనిటీస్‌లో, వాళ్ళ యొక్క సౌకర్యాలలో పెద్ద తేడా ఉండదు. ఆ రోజు కార్‌లో తిరుగుతారు, ఈ రోజు కార్‌లో తిరుగుతారు. కానీ అక్కడ బలయ్యేది ఎవరు? అంటే ఒక వ్యసనాలకు, ఒక అసాంఘిక కార్యక్రమాలకు ఎవరైతే అట్రాక్ట్ అయితున్నారో, సో వాళ్ళు వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. సో అలాంటి వాటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి కదా! వాటికి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి? సో అనేటువంటి అంశాల్లో ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు మాట్లాడాలా, ప్రశ్నించాలా. ఆ దిశగా ప్రభుత్వాలు గాని, కలెక్టర్లు గాని కొంత ఎక్కువ కొంత వాళ్ళు చొరవ తీసుకొని ఇలాంటివి నియంత్రణ చేయాలనేది నా భావన.
అండ్ ఈ జనరేషన్ పిల్లలకి కూడా సార్, అంటే మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు sankranthi అంటే పొద్దున్నే హరిదాసులు రావడం కానీ, లేకపోతే గంగిరెద్దులు కానీ, ఈ అట్మాస్ఫియర్ మనం చూసాం.
అవును. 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 అవును.
ఇప్పుడున్న జనరేషన్కి మీరు అన్నట్టు అరే sankranthi అంటే అరే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తే kodipandhalu పెడతారా, సో కాళ్ళు ఇలాంటివి వింటూ ఉంటారు.
ఆ!
ఆ పిల్లలు కూడా దానికే ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు.
అట్రాక్ట్ అయితారు కదా! సహజంగా ఎవరైనా ఇప్పుడు మీరు ఇందాక టెక్నాలజీ అన్నట్టు ఈరోజు మనము మొబైల్ లేనిది ఉండలేము.
ఉండలేము.
సో, గతంలో మనము ఒక కరెంట్ బిల్లు కట్టాలన్నా, ఒక గ్యాస్ బుక్ చేసుకోవాలన్నా, ఒక సినిమా టికెట్ బుక్ చేసుకోవాలన్నా మనం థియేటర్‌కి వెళ్ళాల్సి ఉండేది. కానీ ఈరోజు మనం మొబైల్‌లో ప్రతి ఒక్కటి యాక్సెస్ చేస్తున్నాం. ఈరోజు యూపీఐ వచ్చింది, డిజిటల్ చెల్లింపులు వచ్చినాయి. అంటే సాంకేతికత పెరిగింది. సో, ఆ సాంకేతికత ముసుగులో సాంకేతికత ద్వారా కూడా బెట్టింగ్స్ నిర్వహిస్తున్నారు. సాంకేతికత ద్వారా కూడా నువ్వు ఎక్కడో ఉండి కూడా బెట్టింగ్ ఆడుకుంటున్నావు. అంటే ఇవన్నీ సమాజంలో other side of the coin. అంటే మనం టెక్నాలజీని సమర్థిస్తూనే టెక్నాలజీ వల్ల జరిగేటువంటి నష్టాలను కూడా నివారించాలి కదా! సో, ఆ దిశంగా ప్రభుత్వాలు కూడా ఏంటంటే ఒక నెల ముందు నుంచే ఇలాంటి అంశాల పైన వాళ్ళు కొంత ఫోకస్ పెట్టాలా.
అవును.
ఖచ్చితంగా ఏ ప్రాంతంలో అయితే ఈ పందాలు గాని, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయో వాళ్ళ దగ్గర డేటా ఉంటది కదా!
ఉంటుంది.
ఖచ్చితంగా లోకల్‌లో ఒక మేనేజ్‌మెంట్, ఒక వ్యవస్థ, ఆర్‌డీఓ సిస్టమ్ ఉంటది. ఏ గ్రామంలో ఏం జరుగుతదనేది రెవెన్యూ వ్యవస్థ ద్వారా 10 నిమిషాల్లో మనం తెలుసుకోవచ్చు. సో, అవి కంట్రోల్ చేస్తే బాగుంటది. గతం కంటే కాస్త భిన్నంగా మేము నిర్వహించాము. గతం కంటే కాస్త భిన్నంగా మా పరిపాలన ఉంది అని చూపించుకోవడానికి ఇలాంటి అంశాలు చాలా ఉపయోగపడతాయనేది నా భావన.
అండ్ సార్ నాకు మీ దగ్గర నుంచి తెలుసుకోవాలని ఉంది. ఇప్పుడు పర్టికులర్గా పండగలు, not only Sankranti, all Telugu పండుగల గురించి చూసుకుంటే అంటే మన పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి మనం అర్థమయ్యేలా చెప్పాలంటే పాఠ్య పుస్తకాల్లో కూడా కొన్ని ఈ సాంప్రదాయాలు, ఈ పండగ ఇలా చేసుకుంటారు, ఈ పండగ ఇలా చేసుకుంటారని చెప్పడం బాగుంటుందా లేదా అనేది నా ఒపీనియన్. సో దానిపై మీ కామెంట్ ఏంటి అసలు?
ఆ! ఖచ్చితంగా చెప్పాలా. అంటే పాఠ్యపుస్తకాల ద్వారా కొన్ని పండగల గురించి పిల్లలకి ఈరోజు 10th class లోపల గాని, 5వ తరగతి లోపల ఈరోజు మన తెలంగాణ గాని, ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో ఫెస్టివల్స్ గురించి ఉంటాయి. అంటే దీపావళి పండుగ ఎందుకొచ్చింది? అంటే ఈరోజు sankranthi పండుగ యొక్క ఇంపార్టెన్స్ ఏంది? ప్రామినెన్స్ ఏంది? అంటే సంక్రాంతిని సహజంగా ఏమంటాం? హార్వెస్ట్ ఫెస్టివల్ అంటాం. అంటే అది ఒక రైతుల పండగ. అంటే ఆ పండక్కి రైతులకు ధాన్యం కలాల్లోకి వచ్చి కొంత వాళ్ళు ఆనందంలో ఉంటారు కాబట్టి అది చేసుకునేటువంటి ఒక పండగ.
ఇంటికొస్తుంది.
ఆ sankranthi కూడా 3 రకాలుగా జరుగుతుంది. అంటే భోగి, sankranthi, కనుమలాగా.
అవును.
సో, ఇలా ఆ పండగకు ఉండేటువంటి ప్రామినెన్స్ మనం చెప్తూ ఉంటాం. ఈరోజు టెక్నాలజీ వచ్చింది కాబట్టి పిల్లలకు కూడా గ్రాఫిక్స్ రూపంలో, వీడియోస్ రూపంలో పాటల ఇంపార్టెన్స్ తెలుస్తుంది.
ఎస్.
కానీ కాకపోతే ఏంటంటే ఆ వాతావరణం మాత్రం కనపడడం లేదు.
అవును.
అంటే ఒకప్పుడు మీరు అన్నటువంటి హరిదాసులు ఈరోజు చాలా కరువైపోయారు.
కనుమరుగైపోయారు.
గొబ్బెమ్మలు అనేటువంటి సాంప్రదాయాలు ఈరోజు కరువైపోయాయి. సో కనుమ అనేటువంటి పండగ ఇంపార్టెన్స్ తెలియదు. సో ఇవన్నీ ఆలోచించినప్పుడు ఏంటంటే గతంలో అంటే మన చిన్నతనంలో ఉన్నటువంటి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఈనాటి పిల్లలకు ఖచ్చితంగా దూరం అయిపోయింది.
అవును.
ఈనాటి పిల్లలు ఏదైనా ఇంపార్టెన్స్ తెలుసుకోవాలంటే సీజీలో కానీ విఎఫ్ఎక్స్లో కానీ ఏదో యానిమేటెడ్లో చూసేలాగా తయారైపోయింది వ్యవస్థ.
<chuckles> Thank you sir.